ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోలో కార్తీక మాసం ఎంత శ్రేష్టమైంది చాలామందికి తెలియదు. కార్తీక మాసంలో ఈ మాసానికి సమానమైన నెల కానీ, సమానమైన శాస్త్రం కానీ, గంగానదితో సమానమైన తీర్థం కానీ, శ్రీమన్నారాయణ మించిన దైవం కానీ లేరని అత్రి మహర్షికి అగస్త్య మహర్షి సెలవు ఇచ్చారని చెప్తున్నారు శాస్త్రంలో. అంటే ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే విధిగా స్నానము, నామము, సేవ చేసేవారు ఎవరైనా సరే వారి జీవితంలో సమస్త దోషాలు తొలగి జన్మ జన్మాంతరాల్లో ఉన్న చేసిన పాపాల యొక్క ప్రభావం తగ్గి మీ జీవితంలో అద్భుతమైన సంపద, అలాగే సంపదతో పాటు సంస్కారం, సంస్కారంతో పాటు ఆయుష్, జన్మ జన్మాంతర పాపాల యొక్క ప్రభావం కూడా తగ్గి లక్ష్మీ నారాయణుల అనుగ్రహంతో మీకు సంపద చేకూరుతుంది అని అగస్త్య మహర్షి తెలవడం జరిగింది. మీరు ఎవరైనా సరే ఒక్కరోజు కార్తీక మాసంలో మీరు విధిగా స్నానం చేసి భగవంతుణ్ణి ధ్యానించిన, భగవంతుణ్ణి సేవించిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది అని స్వామివారు చెప్పడం జరిగింది. మీరు ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి, ఈ కార్తీక మాసాన్ని వినియోగించుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.